Hello guys, ಎಲ್ಲರಿಗೂ వణకం, నమస్తే. అందరూ అయితే చాలా బాగున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నాకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది మెసేజ్ చేశారండి. సో దేని గురించి అంటే, క్యాప్జెమినీలో ఆన్బోర్డింగ్ వచ్చిందంట వాళ్ళందరికీ, అది కూడా పూణే లొకేషన్. సో వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి, పూణేలో లొకేషన్స్ ఎలా ఉంటాయి, పీజీస్ ఉంటాయా, ఎంత కాస్ట్ ఎంత ఉంటుంది, అండ్ తెలుగు వాళ్ళు ఉంటారా అని చెప్పి చాలా క్వశ్చన్స్ అడిగారు నన్ను. సో ఇక్కడ నేను నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా నేను చాలా యూట్యూబ్స్లో సెర్చ్ చేశాను అనమాట. సో చాలామంది ఏమంటే చాలా తక్కువ మంది వీడియోస్ చేశారు కంపెనీ గురించి, హాస్టల్స్ గురించి ఇవంతా. సో అలా నాలాగా ఇబ్బంది పడకూడదని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. పీజీస్ ఎక్కడ ఉంటాయి ఏంటి అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పి, ఎందుకంటే ఈ జూన్ ట్వంటీకి ఒక కొత్త బ్యాచ్ అనేది అన్బోర్డింగ్ అవ్వబోతున్నారు. సో అందుకోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను, వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అది కూడా తెలుగు వాళ్ళు ఉంటే ఇంకా చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి. అండ్ ఏంటంటే ఫస్ట్ నేను చెప్పేది location Capgemini Pune Hinjawadi location గురించి చెప్తున్నాను. తాల్వాడే కూడా తాల్వాడేలో కూడా ఉంది ఆఫీస్ పూణేలో, బట్ నేను దాని గురించి చెప్పట్లేదు. ఆ ఏరియా గురించి నేను మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను అనమాట. సో హింజావాడిలో ఉన్న క్యాప్జెమినీ ఆఫీస్ గురించి చెప్తున్నాను. సో దాని నియర్ బై లొకేషన్స్లో ఎక్కడ పీజీస్ ఉంటాయి, కాస్ట్ ఎంత ఉంటుంది, అండ్ తెలుగు వాళ్ళు ఉంటారా, ఫ్రెష్ నీట్గా ఉంటుందా రూమ్స్, అవన్నీ వాటి గురించి చెప్తాను అనమాట. ఫస్ట్ ఆఫీస్ అయితే ఫేజ్ త్రీలో ఉంటుందండి. ఫేజ్ త్రీలో కూడా కొన్ని పీజీస్ రెంట్కి తీసుకోవడానికి రూమ్స్ ఇలా ఉంటాయి, బట్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ నియర్ బై ఏరియాస్లో మనకు షాప్స్ అలాంటివి చాలా తక్కువ ఉంటాయి. మనం షాపింగ్ చేయాలన్నా ఏం దొరకవు, చాలా అంటే చాలా జస్ట్ ఫారెస్ట్ ఏరియా టైప్ ఉంటుంది, ఎక్కువ కొండలు గుట్టలు అలా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి అక్కడ చాలా తక్కువ మంది ఉంటారు. కొంతమంది తెలుగు వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ మ్యాక్స్ కన్నడ వాళ్ళు అక్కడే ఉంటారు. అండ్ మన తెలుగు వాళ్ళు ఎక్కువ మ్యాక్స్ ఉండేది ఏంటి అంటే ఫేజ్ వన్లో ఉంటారండి. ఫేజ్ టూలో కంపెనీస్ ఉంటాయి కొన్ని, అండ్ ఫేజ్ వన్లో వచ్చేసి పీజీస్ ఉంటాయి. సో కొన్ని ఏరియాస్ పేరు చెప్తాను, మీకు ఎవరికైనా కావాలంటే నోట్ చేసుకోవచ్చు. Lakshmi Chowk, Muktainagar, Mezzanine, Shivaji Chowk and Blue Ridge, ఈ ప్లేసెస్లో ఎక్కువ పీజీస్ ఉంటాయి. అది కూడా మన తెలుగు ఓనర్స్ ఉంటారండి. తెలుగు ఓనర్స్ ఉంటారు, బట్ ఫుడ్ అయితే మాత్రం తెలుగు స్టైల్లో ఉండదు. ఒక టూ త్రీ పీజీస్లోనే తెలుగు స్టైల్లో ఫుడ్ ఉంటుంది. అది కూడా మెయిన్గా రాయలసీమ పీజీలో ఫుడ్ అయితే తెలుగు స్టైల్లో ఉంటుంది, మిగతా అన్ని పీజీస్లో నార్త్ ఇండియన్ స్టైల్లోనే ఉంటుంది. అండ్ ఫుడ్ ఫుడ్ టైమింగ్స్ వచ్చేసి ఎలా ఉంటుందంటే, టైమింగ్స్ ఫుడ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, మార్నింగ్ ఉంటుంది ఫుడ్, సారీ టిఫిన్. ఆ టిఫిన్ నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంటుంది.
అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి రైస్ ఉంటుంది, చపాతీస్ ఉంటాయి, కర్రీస్ ఉంటాయి. బట్ మనం పీజీలో ఉంటేనే తినాలి, బాక్స్ తీసుకెళ్ళడానికి ఉండదు. కొన్ని కొన్ని పీజీస్లో తీసుకెళ్ళచ్చు, మన మ్యాక్స్ ఆఫ్ the పీజీస్లో అలౌడ్ లేదు తీసుకెళ్ళడానికి box, lunch box. And dinner వచ్చేసి ఇలా కొంచెం రైస్, చపాతీస్, రోటీస్, ఇలా కర్రీస్ ఇలా ఉంటుంది. అది మొత్తం నార్త్ ఇండియన్ స్టైల్లోనే ఉంటుంది. మీరు తెలుగు ఫుడ్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఇక్కడ చాలా చప్పగా ఉంటుంది కర్రీస్, రైస్. రైస్ అయితే కంట్రోల్ బియ్యం తెలుసా మీకు, అలా ఉంటుందండి. నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు ఫుడ్. అండ్ రూమ్స్ రెంట్కి వచ్చేసి తీసుకోవచ్చు ఇక్కడ, బట్ వన్ అవర్కే ఇలా రూమ్స్ ఎలా ఇస్తారంటే thirteen K without furniture, without furniture thirteen K twenty K అలా ఉంటుంది. కాస్ట్ ఎక్కువ అని చెప్పొచ్చు. అండ్ పీజీస్ రెంట్ ఎంత ఉంటుంది అంటే మ్యాక్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుందండి, సెవెన్ ఎయిట్ నైన్ అలా ఉంటుంది. ఓన్లీ కొన్ని పీజీస్లోనే సిక్స్ ఉంటుంది, అంటే రూమ్స్ బాగుండకపోవడం ఇట్లాంటి పీజీస్లో సిక్స్ ఉంటుంది కాస్ట్, మిగతా అన్నిటికీ సెవెన్ నుంచి స్టార్ట్. అండ్ రూమ్ స్పేసెస్ గురించి మాట్లాడితే ఫ్లాట్ టైప్ ఉన్న వాటిల్లో అయితే కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుందండి రూమ్స్లో. రూమ్ టైప్ ఉన్న వాటిలోంచి అయితే కంజెస్టెడ్గా ఉంటుంది. త్రీ బెడ్, ఒక చిన్న రూమ్లోనే త్రీ బెడ్స్ వేసి ఇచ్చేస్తారనమాట రెంట్కి, సారీ ఇట్లా హాస్టల్ లాగా ఉంచుతారు. సో దాంట్లో చాలా కంజెస్టెడ్ ఉంటుంది, చిన్న బాల్కనీ ఉంటుంది. ఇంకేముంటుంది, సో పీజీస్లో గ్యాస్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇవన్నీ మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ ఇవన్నీ. చాలామంది కుకింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. పికిల్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. రైస్ ఎక్కువ తినే వాళ్ళకైతే పికిల్స్ ఇంట్లోంచి తెచ్చుకోండి. ఇది ఎందుకంటే నేను చాలా ఎఫెక్ట్ అయ్యాను అనమాట ఫుడ్ వల్ల. Three bed three days bed rest అనమాట ఫస్ట్ ఫస్ట్ వీక్లోనే నేను. So ten kgs weight loss అయ్యాను నేను. సో అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. రైస్ ఆఫ్టర్నూన్ రైస్ తినకుండా ఉండగలిగే వాళ్ళకైతే ఏం కాదు, రైస్ తినే వాళ్ళకైతే పక్కా చెప్తున్నాను నేను. పికిల్స్ అయితే main important, chicken mutton pickles ఇలాంటివి తెచ్చుకోండి, చాలా యూస్ అవుతాయి. అండ్ కొంతమంది మెసేజ్ చేశారు ఏంటంటే క్యాప్జెమినీలో ఓపెనింగ్స్ ఉన్నాయని చెప్పి. ప్రజెంట్ ప్రజెంట్ అయితే క్యాప్జెమినీలో ఓపెనింగ్స్ అస్సలు లేవండి. ఇప్పుడు మే జూన్ ట్వంటీకి వచ్చే బ్యాచ్ కూడా already two years back select అయిన వాళ్ళు ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూ అయిపోయి సెలెక్ట్ అయ్యి ఆఫర్ లెటర్ వచ్చి ఇప్పుడు ఆన్బోర్డింగ్ అవుతున్నారు వాళ్ళు. టూ ఇయర్స్ హోల్డ్లో పెట్టారు వాళ్ళని. మా బ్యా మాతో పాటు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఇప్పుడు ఇస్తున్నారు onboarding. So twenty twenty two batch, twenty twenty three batch వాళ్ళందరూ ఇప్పుడు ఆన్బోర్డింగ్ అవుతున్నారు. కొంతమంది అయ్యారు, బట్ అప్పుడు సెలెక్ట్ అయ్యి హోల్డ్లో ఉండి ఇప్పుడు ప్రజెంట్ ఆన్బోర్డింగ్ అవుతున్నారు. ప్రజెంట్ కొత్త వాళ్ళని అయితే ఎవరిని తీసుకోవట్లేదు, ఓపెనింగ్స్ అయితే అస్సలు లేవు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి ఫస్ట్. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంకా డిసప్పాయింట్మెంట్ ఉంది ఏంటి అంటే Capgeminiలో చాలామందిని రి ఫోర్స్ఫుల్గా రిజైన్ చేపిస్తున్నారు. మీ అంతటా మీరే రిజైన్ చేయండి కంపెనీ నుండి కంపెనీ నుండి అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళనే చే రిజైన్ చేసేలాగా చేస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ అయితే ప్రాజెక్ట్స్ ఏమీ లేవు. సో బెంచ్ పీరియడ్లో ఉండకండి ఎవ్వరు. బెంచ్ పీరియడ్లో max six to seven months ఉండండి, అంత అంతకు మించి మీరు ఉంటే మాత్రం మీకు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో అందుక అందుకని చెప్పి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. కోర్సెస్ ఏమైనా కొత్త కోర్సెస్, లాంగ్వేజెస్ ఏమైనా ఇలాంటివి నేర్చుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది. బెంచ్ పీరియడ్ ఎక్కువ ఉంటే మాత్రం పక్కా వాళ్ళు ఫోర్స్ఫుల్గా మనల్ని రిజైన్ చేయించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి వీడియో చేస్తున్నాను. సో మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో మీరు వేరే కంపెనీలో చేసుకుంటూ ఈ కంపెనీకి వస్తున్నారు అని అని అయితే మీరు కంపేర్ చేసుకోండి, ఏ కంపెనీ బెస్ట్, ప్రాజెక్ట్స్ ఉన్నాయా లేవా ప్రజెంట్ ఆ కంపెనీలో, అదన్నీ చూసుకొని మీరు జాయిన్ అవ్వండి. అది కూడా చాలా ఇంపార్టెంట్. సో మా ఫ్రెండ్ ఒక అతను ఏమంటే వేరే కంపెనీలో వర్క్ చేస్తున్నాడు, శాలరీ ఎక్కువ, ఇందులో కూడా ఎక్కువ కొంచెం ఆఫర్ చేశారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ప్రాజెక్ట్స్ లేవు, ప్రాజెక్ట్స్ లేవు, బెంచ్ పీరియడ్ ఎక్కువ ఉందని చెప్పి ఆయన తీసేశారు. సో సో ఇది చాలా అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే బెంచ్ మీద ఉంటున్నాం కదా ఎంజాయ్ చేయొచ్చులే అని చెప్పి. ఎంజాయ్ చేయొచ్చు అండి, చేయొచ్చు, ఎంతవరకు, ఒక లిమిట్ వరకు. అంతకు మించి మనం అలా ఉంటే మాత్రం ఇంకా వర్కౌట్ అవ్వదు, జాబ్ పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీకు ఎవరికైనా డౌట్స్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నాకు ఎంత ఎంతవరకు అయితే తెలుస్తుందో అంత ఇన్ఫర్మేషన్ మీకు పక్కా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అనమాట. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe and please hit the bell icon. Okay, bye.